Welcome to J six News Media. Armoor పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీజేపీ పార్టీ జిల్లా నాయకులు కలిగోటు గంగాధర్, పోల్కం వేణు, ముత్తన్నలు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడు చౌల్ సందీప్, కార్యదర్శి దేశెట్టి సునీల్ కుమార్, కోశాధికారి అబ్దుల్ అజీం, ఉపాధ్యక్షులు జాల రమేష్, ఈసీ మెంబర్ ఆచాల వార్ చేతలను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాలు నిర్భయంగా రాసే జర్నలిస్టులు వారు చేసే సేవలు అభినందనీయమన్నారు. జర్నలిస్టుల వృత్తి కత్తి మీద సాము లాంటిది అని, జర్నలిస్టులు దేనికి తలవంచకుండా తమ వృత్తిని నిర్వహిస్తారని పేర్కొన్నారు. అధ్యక్షుడు చౌల్ సందీప్ మాట్లాడుతూ అందరి సహకారంతో ముందుకెళ్తామని, జర్నలిస్టు సంక్షేమానికి కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాకేష్ తదితరులు ఉన్నారు. Keep watching your J six News Media.
ఆర్మూర్ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఇటీవలనే ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మిత్రులు సందీప్ గారు, మరియు సెక్రటరీగా సునీల్ గారు, జాయింట్ సెక్రటరీగా చక్రధర్ గారు, వైస్ ప్రెసిడెంట్గా జాన్ రమేష్ గారు, ట్రెజరర్గా అజీం గారు, మరి ఈసీ మెంబర్గా చేతన్ గారు, సామ మురళి గారు, వీరు పదాధికారులు కూడా కావడం జరిగింది. వీరందరికీ మా తరఫున పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా తరఫున ఈ చిరు సన్మానాన్ని స్వీకరించగలిసి స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. సందీప్ గారు, మీరు రావాల్సిందిగా.
ప్రెస్ క్లబ్ అధ్యక్షులు.
Thank you.
Thank you అన్న. Vice president.
Secretary Sunil గారు,
సారీ.
కోశాధికారి అజీం గారు, దగ్గర వైస్ ప్రెసిడెంట్ రమేష్ అన్న గారు, ఈసీ మెంబర్గా చేతన్ గారు, కంగ్రాచులేషన్. ఆర్మూరు ప్రాంతం వ్యవసాయ పరంగా, రాజకీయంగా, క్రీడాపరంగా, వ్యాపార పరంగా ఎంతో చైతన్యం, అభివృద్ధి చెందిన ప్రాంతం. ఒకప్పుడు ఇది గ్రామం, ఇప్పుడు పట్టణం. పల్లె నుంచి పట్టణం వరకు, పట్టణం నుంచి పార్లమెంటు వరకు, అంటే ఆ స్థాయి వరకు ఇక్కడ స్థితిగతులను, ఇక్కడ పరిస్థితులను ప్రపంచానికి తెలిసి తెలియజేసే ఒక ఉంది మీడియా ఉంది అంటే అది ప్రెస్. ఆ ప్రెస్ ద్వారానే ఇక్కడ మంచి చెడులు ప్రపంచానికి తెలుస్తాయి. ఎందుకంటే ఒక విలేకరి అంటే మామూలు ఆషామాషి విషయం కాదు, ఒక కత్తి మీద సాములాగా ఉంటుంది. నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజలకు అందించడంలో ప్రముఖ పాత్ర పత్రికా సోదరులు ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఒక్కొక్కసారి నిజాన్ని చెప్పడంలో కూడా ఆ ఏదైతే ఒక వ్యవస్థ ఉంటుందో, ఒక అధికారి ఉంటాడో, ఒక నాయకుడు ఉంటాడో, ఉన్నది ఉన్నట్టు చెప్పినా కూడా ఆయనకు మింగుడు పడది. కానీ దేనికైనా కానీ ప్రలోభాలకు లోను కాకుండా ఇక్కడ ప్రాంతాన్ని ఇతరులకు తెలియజేసే విధంగా, నిజాన్ని నిర్భయంగా రాసే విధంగా ఆ భగవంతుడు మీకు మంచి ఆశీర్వాదం ఇయ్యాలా, మీకు అండదండలా భగవంతుడు ఉండాలా, మీకు మీరు ముందుకెళ్లే విధంగా భగవంతుడు మీకు తోడ్పాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఈ ప్రా మనం అభివృద్ధి చెంది అభివృద్ధి చెందాలా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని అంటే ముఖ్యంగా అవినీతి రహిత పాలన ఉండాలా. ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అవినీతి మా అవినీతి రహిత పాలనే ఏకైక లక్ష్యంగా గౌరవ ఎమ్మెల్యే రాకేష్ అన్న గారు కానివ్వండి, పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు కానీ ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఏ పార్టీలున్నా, ఏ నాయకుడున్నా, ఏ అధికారి ఉన్నా ఉన్నది ఉన్నట్టు నిజంగా చెప్పడంలో మీరు ప్రముఖ పాత్ర పోషించి ముందుకు తీసుకెళ్లి ప్రజలకు మేలైన సౌకర్యాలు అందించే విధంగా శక్తి భగవంతుడు మీకు శక్తినివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందీప్ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గానికి నిండు మనసుతో నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు మాకు ఇక్కడ పిలిచి సన్మానం చేసిన బీజేపీ సీనియర్ నాయకులు కలిగూడ గంగాధర గారికి, పోల్కం వేణు అన్న గారికి, అదేవిధంగా ఈసాపల్లి ముత్తన్న గారికి, రాకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు అన్న. ఖచ్చితంగా ఫ్యూచర్లో మీ సహకారం తీసుకుంటాం, మా సహకారం అందిస్తాం, ఎల్లప్పుడూ మా వెంటే ఉంటారని ఆశిస్తున్నాం అన్న. ఖచ్చితంగా నిజాన్ని నిర్భయంగా బయట పెడదాం, అందరికీ సహకారం తీసుకుంటాం అన్న. Thank you అన్న, thank you very much అన్న.
ఇక చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.